నమస్తే, welcome to three T T V news. B R S party working president K T R పిలుపు మేరకు జడ్చర్ల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక MRO కార్యాలయం వద్ద ధర్నా చేశారు. అనంతరం అక్కడ ఎంఆర్ఓస్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కొత్తగా ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఎల్ఆర్ఎస్ ను తీసుకురావడం వల్ల బీద ప్రజలకు భారం పడుతుందని, ఎలాంటి ఛార్జీలు లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల నియోజకవర్గం Z P vice chairman Kotgal Yadaiah, municipal chairperson Dorepalli Lakshmi Ravinder, ward కౌన్సిలర్లు, టిఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అవకాశం ఉన్నా వాళ్ళందరికీ ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఐదు వేల లక్ష రూపాయలు వసూలు చేసి ఈరోజు ఇరవై ఐదు వేల లక్షల రూపాయలను ఖజానా నింపడానికి కోసానికి ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. మీరు నిజంగా ప్రజలకు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చిందో ఇంప్లిమెంట్ చేయాలని అని చెప్పి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మా పార్టీ యొక్క నిబంధన కోసానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు మేలు చేయాలంటే చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది, గట్టిగా అడుగుతుంది. అదే బీజేపీ బీజేపీ నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైతుందో ప్రజలకు మేలు కోసానికే కానీ మరి ప్రజలకు సాయం చేయాలంటే చెప్పి ఎలాంటి ఆలోచన లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ వాళ్ళిద్దరు కలిసి లోపాయికారంగా ఒప్పందం పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీని డౌన్ చేయాలంటే చెప్పి కంకణం కట్టుకున్నారు. కంకణం కట్టుకునే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఈరోజు ఇలాంటి కాంగ్రెస్ పార్టీని ఒక్క మాట అంటలేదు. కాబట్టి ప్రజల కోసానికి పుట్టిన పార్టీ, ప్రజల కోసానికి రాష్ట్రం కోసానికి పుట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ప్రజల కోసానికి ఏదైనా సరే పోరాటం చేస్తాం, వాళ్ళ ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజలకు మేలు చేస్తాం, ప్రజలకు న్యాయం చేస్తామంటని చెప్పి ఈరోజు కేటీఆర్ గారు పిలిపించడం జరిగింది. ఇది ఇంతటితోనే ఆగదు. ఇంకా రేపు ఈరోజేమో MRO కార్యాలయం ఉందా, రేపు ఆర్డీఓ దగ్గర, కలెక్టర్ కార్యాలయం ముందర కూడా ధర్నా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దిగొచ్చినంత వరకు ఈరోజు మామూలు వస్తున్నావు సీఎం రేవంత్ రెడ్డి గారు సభా వేదిక నుంచి వాగ్దానం చేయి, ఎల్ఆర్ఎస్ను నేను ఒక్క రూపాయి రుసుము లేకుండా ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి వేదిక మీద చెప్పాలంటని చెప్పి ఈ జిల్లా అయినా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి జడ్చర్ల బీఆర్ఎస్ పార్టీ తరఫున, టీఆర్ఎస్ పార్టీ తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా ఒకవేళ మీ పార్టీ మరి సీఎం గారిని ఉండి చేయనట్లయితే మీ పార్టీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పడానికి కోసం సిద్ధంగా ఉన్నారు. ఏదైతే నువ్వు మిరిమిరి మెజార్టీతోని గెలిచినావంటే అని చెప్పి విర్రవీగుతున్నావు, నీ మెడలు ఉంచడానికి కోసం ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు, రైతులందరూ సిద్ధంగా ఉన్నారు. కొద్దికు కరెంటు లేదు, నీళ్లు లేవు, ఇలాంటి రైతులకు సహాయం లేదు. కాబట్టి నిన్ను మెడలు వంచడానికి కోసానికి ఈ పార్లమెంట్ ఎన్నికలలో నీకు బుద్ధి చెప్పడానికి కోసానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారంటని చెప్పి ఈ సమావేశం ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి పాలన, ఇదేమి పాలన.
విధానాలు, కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలు. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఎలాంటి రుసుము లేకుండా
కేటీఆర్ గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ పరిపాలన గాలి వదిలేసి అధికారమే పరమావధిగా ప్రభుత్వం నడుపుతున్నారు. గతంలో ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేయాలని చెప్పిన ఆ రోజు కాంగ్రెస్ సంబంధించిన నాయకులు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎల్ఆర్ఎస్ కు డబ్బులు కట్టి మీరు ఎల్ఆర్ఎస్ కు డబ్బులు కట్టండి, ప్లాట్ కు రెగ్యులర్ చేసుకోండి చెప్తా ఉన్నారు. ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి నిర్లక్ష్య నిదర్శనం ఇది. ఎందుకంటే ఆ రోజు అధికారం లేనప్పుడు ఒక మాట, అధికారం గద్దె మీద కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పడం కాంగ్రెస్ పార్టీకే చెల్లింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజా యొక్క తీర్పు మీరు శిక్ష పడాల్సింది మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాం. దాంతో పాటు ఎప్పుడైతే మీరు డబ్బులు లేకుండా ఎల్ఆర్ఎస్ కట్టాలని చెప్పినారు ఆ రోజు, మరి ఈ రోజు ఎందుకు డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ మేము ప్రశ్నిస్తా ఉంది. తప్పకుండా ప్రజలందరూ కూడా అదే కోరుకుంటారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎల్ఆర్ఎస్ డబ్బులు లేకుండా, ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని చెప్పేసి ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. ఈ యొక్క ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ. కాంగ్రెస్ పార్టీ. ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎలాంటి రుసుము లేకుండా ఎల్ఆర్ఎస్.